బలవికరణాయ నమః, బలాయ నమః, బలప్రమదనాయ నమః, సర్వభూతదమనాయ నమః, మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
నమః పార్వతీదేవ.
జ్యోతిరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. జ్యోతి ప్రజ్వాలన ముహూర్త శుభ ముహూర్తో అస్తు. శ్రీ దీపదేవ్యై నమో నమః. గంధాక్షతపుష్పంచ వస్త్రాభరణదీపో నివేదనంజలాంబూలో.
శ్రీ గురు బసవలింగాయ నమః.
ముఖ్య అతిథులుగా వచ్చిన రాష్ట్ర అధ్యక్షుడు సంగమేశ్వర గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్పంచుకొని కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతున్నందుకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎప్పుడు కూడా తప్పకుండా ఇట్లనే మీరు వచ్చుకుంటా మీ తరఫున మన చాలా మంది ఇంకా మనకు బంధుమిత్రులు చాలా మంది ఉంటారు. అందరు కూడా మనకు ఒక రోజు టైం, ఒక 2-3 గంటల టైం ఉంటుంది కాబట్టి ఆ 2-3 గంటలు కూడా మనం ఆనందంగా గడపడానికి ఈ మంచి స్థలం ఉంటుంది కాబట్టి తప్పకుండా వచ్చేసారి ఇంకా భారీ ఎత్తున పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమం నిర్వహించడానికి మేము తప్పకుండా మీ అందరికీ పిలుపునిస్తాం. తప్పకుండా అందరు కూడా ఆహ్వానం మంచి తప్పకుండా వచ్చేసారి కూడా పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
యూత్ అధ్యక్షులు భరత్ గారు, వారికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ముఖ్యమైనది, కానీ ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం. ప్రత్యేకమైందంటే మరి
సచ్చిదానంద రూపాయ శివాయ బ్రహ్మణే నమః. శ్రీపదం సుపదాకారం వర్ధీపుర నివాసినం కల్పవృక్ష సమం శాంతం గురుం దత్తగురుం భజే. శ్రీ గురుభ్యో నమః.
కార్తీక మాసంలో చేసేటటువంటి వనభోజన కార్యక్రమం సంగారెడ్డి వీరశైవ బలిజ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. ఈ యొక్క మండల వర్గము మరియు జిల్లా వర్గము, రాష్ట్ర వర్గ సభ్యులందరూ కూడాను ఇంతకుముందు పేరు చెప్పారు. వారందరూ కూడాను ఇక్కడికి విచ్చేశారు. వీర సంఘం రాయికోడు, సదాశివపేట, ఇంకా ఆ మండల వర్గాలు కూడాను ఇక్కడికి రావడం జరిగింది. అదే రీతిగా సభ్యులు, మాతృమూర్తులు, యువకులు, యువతులు, అప్పగారు ధనశ్రీ మహారాజ్ వీరేశ్వర శివాచార్య మహాస్వామీజీ మరియు రాష్ట్ర అధ్యక్ష. మన ధర్మంలో మనం పుట్టాము, కానీ ఆ ధర్మంలో ఏం బోధిస్తుందో మనం ఆలోచించడం లేదు. మనము సనాతన ధర్మములో పుట్టడమే ఎన్నో జన్మల పుణ్యం. ఒక హిందువుగా, ఒక హైందవునిగా పుట్టడమే మనం పూర్వజన్మలో చేసుకునేటటువంటి పుణ్యం. ఇది మనము సర్వసాధారణంగా వనభోజనంగా మనం చెప్పుకుంటాం. కానీ పూర్వీకులు ఈ వనభోజనాన్ని ఎందుకు పెట్టారు అంటే సామరసత ఉండాలి. అంటే ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క రకాలుగా, రకరకాలుగా వంట చేసుకొని తింటాం మనం. ఇంట్లో రకరకాలుగా వంట చేసుకొని తింటాం. కానీ సంవత్సరానికి ఒక్కసారైనా మనమందరం కూడి ఒకే రకంగా కూర్చొని, ఒకే రకంగా వంట చేసుకొని, ఒకే రుచి చూసి, ఒకరికి ఒకరు పిలుపులను అందించుకొని, ఒకరికి ఒకరు ఆప్యాయతను పెంచుకోవడానికి మన పూర్వీకులు ఈ యొక్క వనభోజనాన్ని పెట్టారు. మనకు ఎన్ని ఉన్నా అవి శత్రువులుగా తయారవుతాయి. ఎలా అంటే ఒక కమలం ఉంది, అదే ఆ సూర్యుడు ఉదయిస్తాడో ఆ కమలం విచ్చుకుంటుంది. ఎప్పుడు సూర్యుడు అస్తమిస్తాడో ఆ కమలం మూసుకొని పోతుంది. అది ఎప్పుడు
ఏ పండ్లు ఏ పండ్లు తెస్తావు మార్కెట్ నుంచి? అప్పుడు అడవిలో ఏం దొరుకుతాయండి? ఏం దొరకలే. అదే ఒకటి ఏమిటి మట్టుది, అదేమంటారు, చిప్ప అంటారా, అందులోపల పాదాలు కడుక్కొని సంప్రోక్షణ చేసుకుంది. చేసుకున్న తర్వాత ఆమె దగ్గర పండు పడేస్తాడని కొరికింది పెట్టింది, కొరికింది పెట్టింది. ఇది మళ్ళీ జ్ఞాపకపోయింది, అవి కలిసిపోయినాయి అందులోపల. మళ్ళీ చేసి మళ్ళీ ఆయన ముంగల కొరికి ఒక్క పండు చేయిలో ఇచ్చిన తర్వాత ఇట్లా రాముడు చూస్తే లక్ష్మణుడు అన్నాడు, మొత్తం ఎంగిలి జొన్ను నీవు నెక్తావా, నీవెట్ల దేవుడు అంటే రాముడు అన్నంట. ఇక్కడ ఒక పండు నోట్లో పెట్టుకున్నప్పుడు ఏం చేసింది శబరి అప్పుడు? హే రామ అని తన ప్రాణము. అందుకే పుణ్యభూమి నా దేశం నమో నమామి. భారత భూమికి ఎందుకు పుణ్యభూమి? పుణ్యాత్ములు, మహాత్ములు, సంతులు, సాధులు పుట్టిన భూమి ఏదైతే ఒకటి ఉంది కంటి లోపల, అదే మన భారతం. ఎందుకంటే వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, అనేక శాస్త్రాలు రాసి చచ్చిపోయి 1000 సంవత్సరాలు అయితే కూడా వాళ్ళ పేరు ఉన్నది. ఇప్పుడు చెప్పాడు కదా అప్ప బసవేశ్వరుని, మహాత్మా బసవేశ్వరుడు 12వ శతమానం లోపల మన మానవతే జాగ్రత్త అన్నాడు. అందరే మనమంతా సమానంగా ఉండాలి.
నుంచి మేమందరం ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వాములుగా చేసి ఇంత మంచి కార్యక్రమానికి, ఈ కార్తీక వనభోజనాలు మన వీరశైవ ధర్మానికి, ఆ శివయ్యకు ఆరాధించే ఈ పుణ్యకాలంలో ఇంత మంచి ఈ అరణ్య ప్రాంతంలో, నదీ తీరంలో ఈ కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా ఆ పుణ్య కార్యక్రమంలో భాగస్వాములను చేసినందుకు ఇక్కడ సంగారెడ్డి కార్యవర్గానికి, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వీరశైవ లింగాయత్లో పుట్టడం.
నిన్న కూడా చూసినాం మనం, అంటే మొన్న కార్యక్రమం జరిగింది. మీరు మొన్ననే దసరా అయిన తర్వాత అలయ్ బలయ్ కార్యక్రమం పెట్టినారు, అది మంచి కార్యక్రమం. మరి మరొక వినూతన కార్యక్రమం మీరు ఎప్పుడైనా ప్రతిసారి మీరు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వనభోజనం అనేది ద్వారా మన స్నేహితులు అంటే స్నేహితం పెరుగుతుంది, బంధుత్వం పెరుగుతుంది, ఇంకా చాలా లాభాలు ఉన్నాయి దీని ద్వారా. మరి ఒకరోజు దీన్ని కేటాయిస్తే మనకు కొంత మనశ్శాంతి ఉంటుంది. కాబట్టి ఇప్పటివరకు చెప్పినటువంటి మన స్వాములు చాలా చక్కగా చెప్పినారు. ఈసారి వారు మొదలే ఇచ్చినాం, ఎందుకంటే చివరిస్తే ఇదంతా చెప్పలేరు వాళ్ళు. ఎప్పటికీ మేము మాట్లాడుతుంటాం కానీ వారికి సమయం ఇవ్వడం చాలా మంచిగా అయింది. ఇద్దరు స్వాములు చాలా చక్కగా ఈ కార్యక్రమం ఎందుకు జరుగుతుందనే విషయం చెప్పారు కాబట్టి వారు రావడము, వారి ఆశీర్వచనం తీసుకోవడం అనేది ఒక మంచి కార్యక్రమంగా భావిస్తా ఉన్నాం. మరి ఇంకా వచ్చే సంవత్సరం దీన్ని ఇంకా ఇంకా హైలైట్ చేస్తూ ఇంకా ఎక్కువ మందిని మనం కలుపుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనం ఎవరు వస్తారు రారని కాదు, చెప్పడం మన బాధ్యత. కాబట్టి ఇక్కడనే 500 మన కుటుంబం 500 జనాభా ఇక్కడ ఉంది సంగారెడ్డి పట్టణంలో. రాష్ట్రంలో 20 నుంచి 25 లక్షల జనాభా ఉంది మనకు. మరి ఇంత జనాభా ఉన్నటువంటి మనకు వీరశైవ లింగాయతులు అనండి, లింగబలిజ అనండి, బలిజ అనండి, ఏదన్నా మనందరం ఒకటే కాబట్టి ఇలా ఏం సమస్య లేదు. మనకు ముఖ్యంగా ఇంతకుముందు మా దినేష్ చెప్పినట్టుగా మనకు లింగధారణ అదే, ఎందుకంటే అడుగుతానన్న భయానికన్నా వేసుకొస్తారు ఇక లింగాలు కాబట్టి తప్పకుండా నెక్స్ట్ టైం అని అందరు తెస్తారు. కాబట్టి ఈ లింగధారణ కానీ మరి అట్లనే విభూతి ధారణ కానీ ఇవి రెండు చాలా ముఖ్యమైన మన సంస్కరణ, మన సనాతనంగా వస్తున్నది. ఈరోజు కొత్తగా ఏమి జరుగుతలేదు.